ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి Om Namahshivaya అని కామెంట్ చేయండి. ప్రియమైన ప్రేక్షకులారా, మీ అందరినీ గరుడ పురాణంలోని ధర్మకాండలో ప్రేతకల్పం గురించి తెలుసుకునే ఈ పవిత్రమైన ప్రయాణంలోకి స్వాగతిస్తున్నాను. ఈ భాగంలో మరణించిన వ్యక్తికి సంబంధించిన మూడు వస్తువుల గురించి చెప్పబడింది. ఈ వస్తువులను ఎవరు ఎప్పటికీ ఉపయోగించకూడదు. ఒకవేళ ఉపయోగిస్తే భయంకరమైన యాతనలు ఎదుర్కోవాల్సి వస్తుంది, అనేక రకాల నష్టాలు సంభవిస్తాయి. అందుకే ప్రతి తెలివైన వ్యక్తి ఈ వస్తువుల గురించి తప్పక తెలుసుకోవాలి. శ్రీకృష్ణుడు గరుడ దేవునికి ఇచ్చిన ఈ ధ్యానం మనల్ని ఆలోచింపజేస్తుంది, మన మనసులను ఉద్ధరిస్తుంది. ఈ కథను పూర్తిగా వినండి, ఎందుకంటే అర్ధాంతరంగా వినడం వల్ల జ్ఞానం అసంపూర్ణంగా మిగిలిపోతుంది. అది ప్రమాదకరం కూడా. సరే రండి, ఈ భావోద్వేగ ప్రయాణాన్ని మొదలు పెడదాం. స్నేహితులారా, ఒకసారి భగవాన్ విష్ణుమూర్తి వాహనమైన గరుడ దేవుడు తన మనసులో ఒక పెద్ద సందేహంతో ద్వారకకు వస్తాడు. అక్కడ శ్రీకృష్ణుడిని కలవాలని అతని ఆలోచన. తన ప్రియమైన గరుడని చూసిన శ్రీకృష్ణుడు ఆనందంతో ఆహ్వానిస్తాడు. హే గరుడ, ద్వారకలో నీకు స్వాగతం. నీ రాకతో నా హృదయం సంతోషంతో నిండిపోయింది. నీవు ఇక్కడికి రావడానికి ఏదో ప్రత్యేక కారణం ఉందని నాకు తెలుసు. చెప్పు, ఏ పని మీద వచ్చావు అని ప్రేమగా అడుగుతాడు. గరుడుడ భక్తుతో కృష్ణుడికి నమస్కరిస్తూ ఇలా అంటాడు, ప్రభు, నీవు సర్వజ్ఞుడువు, ఈ విశ్వలో నీకు తెలియనిది ఏమీ లేదు. నా మనసులో ఒక సందేహం ఉంది, దాన్ని తీర్చగలిగేది నీవు మాత్రమే. దయచేసి నాకు సహాయం చేయి. శ్రీకృష్ణుడు చిరునవ్వుతో ఇలా అంటాడు, హే పక్షరాజా, నీ సందేహం ఏదైనా సరే భయపడకుండా అడుగు. నీ ప్రశ్నలకు సమాధానం చెప్పడం నా బాధ్యత, నీ ఆందోళన తీర్చడం నా కర్తవ్యం. గరుడు గంభీరమైన స్వరంతో ఇలా అడుగుతాడు, ప్రభు, ఒక జీవి మరణిస్తే అది తనతో ఏ వస్తువులను తీసుకెళ్తుంది మరియు మరణం తర్వాత ఆ జీవికి సంబంధించిన ఏ వస్తువులను ఇతరులు ఉపయోగించకూడదు? ఈ రెండు ప్రశ్నలు నన్ను ఆలోచనలు పడేశాయి. కృష్ణుడు ఆలోచనాత్మకంగా ఇలా అంటాడు, గరుడ, నీ ప్రశ్న చాలా ముఖ్యమైనది. ఈ లోకంలో జన్మించిన ప్రతి జీవికి మరణం తప్పదు. మనిషి ఈ భూమిపై ఖాళీ చేతులతో వస్తాడు, కానీ వెళ్ళేటప్పుడు ఐదు విషయాలను తీసుకెళ్తాడు. అలాగే జీవించి ఉన్నవాడు మరణించిన వ్యక్తి యొక్క మూడు వస్తువులను ఎప్పటికీ తాకకూడదు. ఈ రెండు ప్రశ్నలకు సమాధానం చెప్పేముందు నీకు ఒక బ్రాహ్మణుడి మరియు ఐదుగురు ప్రేతాల కథ చెప్తాను. ఈ కథ వినడం వల్ల నీ సందేహాలని తీరిపోతాయి. కృష్ణుడు ఇలా కొనసాగిస్తాడు, ఈ కథను శ్రద్ధగా విను గరుడ. ఈ కథలో మానవ జీవితంలోని గొప్ప రహస్యాలు దాగి ఉన్నాయి. దీన్ని వినడం వల్ల కోట్లాది పాపాలు నశిస్తాయి. అందుకే ఈ కథను ఎక్కువ మందికి చెప్పు, ప్రచారం చేయి. గరుడు భక్తితో ఇలా అంటాడు, ప్రభు, నీ పవిత్ర కథను శ్రద్ధగా వినడానికి నేను సిద్ధంగా ఉన్నాను, దయచేసి చెప్పు. అప్పుడు శ్రీకృష్ణుడు ఆ కథను ఇలా మొదలు పెడతాడు. గరుడ, ఒకప్పుడు మధ్య దశలో దేవశర్మ అనే ఒక పేద బ్రాహ్మణుడు ఉండేవాడు. అతను చాలా గుణవంతుడు, వేదాలు శాస్త్రాలలో పండితుడు. అతను తన ధ్యానాన్ని ఎప్పుడూ దుర్వినియోగం చేయలేదు. ధనం సంపాదించడానికి తన విద్యను ఉపయోగించలేదు. చాలా పేదరికంలో ఉన్న భిక్ష ఎత్తుకొని జీవనం సాగించేవాడు. ఒకరోజు ఆ బ్రాహ్మణుడు అడవిలో తపస్సు చేయాలని నిర్ణయించుకున్నాడు. ఈశ్వరుడి ధనలో మునిగిపోవాలని అతను విప్పిన వనం అనే అడవిలోకి వెళ్ళాడు. ఆ అడవి చాలా భయంకరంగా భీతి కలిగించేలా ఉండేది. దాని గురించి దూర దూరానికి ప్రజలు మాట్లాడుకునేవారు. ఆ అడవిలోకి వెళ్లే ధైర్యం చాలా తక్కువ మందికే ఉండేది. అక్కడి వాతావరణం మొత్తం భయంతో నిండి ఉండేది. ఆకాశాన్ని తాకేంత ఎత్తైన చెట్లు, వాటి గుండా సూర్యకిరణాలు కూడా కిందకు రాలేవు. కొన్ని చెట్లు పురాతన కాలం నుండి నిలబడి ఉన్నాయి. వాటి భారీ మూలాలు భూమి మీదకు వచ్చి అన్ని దిక్కుల వ్యాపించి ఉండేవి. అక్కడ వాట వృక్షాలు, అశ్వత్థ చెట్లు ఎక్కువగా ఉండేవి. ఆ చెట్లు తమ కింద ఎవరినైనా ఒక్క క్షణంలో ఒడిసి పట్టుకునేంత శక్తివంతంగా ఉండేవి. మాండవా సమి వంటి చెట్లు కూడా ఉండేవి. వాటి పక్కనుండి వెళ్తే ఒళ్ళు గగుర్పాటుపరిచేది. ఆ చెట్ల కొమ్మలు వంకరగా వికృతంగా ఉండేవి. వాటిపై వింత జీవులు తిరుగుతూ ఉండేవి. అక్కడి మొక్కలు కూడా భయంకరంగా కనిపించేవి. విషకాంబ వంటివి సాధారణం కాదు. నల్లటి రెక్కల గుడ్లగూబలో పగలు కూడా అక్కడ తిరిగేవి. వాటి భయంకరమైన శబ్దాలు గాలిలో ప్రతిధ్వనించేవి. అడవి తోడేళ్లు తమ ఆహారం కోసం ఎల్లప్పుడూ సంచరిస్తూ ఉండేవి. వాటి కళ్ళు చీకటిలో మెరిసేవి. నల్లటి చుక్కలు ఉన్న చిరుతపులులు, హిష్టమైన ఎలుగుబంట్లు కూడా అక్కడ సర్వసాధారణం. పక్షుల్లో శకుని అనే రాబందులు, కాటుక రంగు మైనాలు చెట్లపై కూర్చుని దూరంగా వచ్చేవారిని భయపెట్టేవి. విపిన వనం మొత్తం రహస్యమయంగా భయంకరంగా ఉండేది. ప్రతి అడుగు వేసినప్పుడు మరణ భయం ముంచుకొస్తుంది. అలాంటి అడవిలో అబ్రాహ్మణుడు ఒక పురాతన చెట్టు దగ్గరకు చేరుకుంటాడు. అక్కడ అతను ఐదుగురు పిశాచాలను చూస్తాడు. ఆ పిశాచాలు అడవిలో తిరిగే మనుషులను ఆహారంగా తింటూ ఉండేవి. ఎవరైనా ఆ మార్గంలో వెళ్తే వాటి చేతిలో చిక్కి మరణించేవారు. ఆ పిశాచలో ధర్మం అనేది లేదు. అవి పాపాత్ములు, దురాచార్యులు, ఎవరిపైన దయ చూపేవి కావు. ఆ బ్రాహ్మణుడు ఆ చెట్టు దగ్గరకు రాగానే పిశాచాలు ఒకదానితో ఒకటి ఇలా అన్నాయి. అరెవా, చూడండి, ఈరోజు మా కోసం తాజా ఆహారం వస్తోంది. మొదట నేనే ఈ బ్రాహ్మణుడిని తింటాను. దీని మాంసం ఎంత రుచిగా ఉంటుందో. ఈ బ్రాహ్మణుడు సాత్విక ఆహార మాత్రమే తీసుకుంటాడు కాబట్టి దీని శరీరలో రోగాలు, పురుగులు ఏమీ ఉండవు. దీని మాంసం తినడం ఆనందంగా ఉంటుంది అని ఒక పిశాచం హాస్యంగా ఉంటుంది. రెండో పిశాచం ఇలా అంటుంది, ఈ బ్రాహ్మణుడిని నేనే తింటాను. చాలా రోజుల తర్వాత ఆహారం దొరికింది. అలా అవి ఆ బ్రాహ్మణుడిని తినడానికి ముందుకు వస్తాయి. కానీ ఆ బ్రాహ్మణుడు ఆ పిశాలను చూసిన ఏమాత్రం భయపడలేదు. అతను భగవాన్ విష్ణుమూర్తి యొక్క గొప్ప భక్తుడు. ఎల్లప్పుడూ శ్రీహరి నామాన్ని జపిస్తూ ఉండేవాడు. అందుకే అతనికి ఎవరి భయం లేదు. ఆ పిశాచాలను చూసి అతను భయపడకుండా వాటికి నమస్కారం చేస్తాడు.
హే పిశాచాలరా, మీకు నా నమస్కారం అని అంటాడు. ఆ బ్రాహ్మణుడి వింత ప్రవర్తన చూసి పిశాచాలు ఆశ్చర్యపోతాయి. విష్ణుభక్తుడైన అబ్రహం నుండి సంగతేందో వాటి దుష్టత్వం కరిగిపోతుంది. ఆ పిశాచాలు ఆశ్చర్యంగా అతని చూస్తూ ఇలా అడుగుతాయి. హే మహాత్మా, నీవు ఎవరు? ఈ భయంకరమైన అడవిలో ఒంటరిగా ఎందుకు తిరుగుతున్నావు? మమ్మల్ని చూసినా నీకు భయం లేదు. పెద్ద పెద్ద సూరి వీరులు కూడా మమ్మల్ని చూస్తే వణుకుతారు, పరిగెత్తుతారు. కానీ నీ మనసులో భయం లేదు. నీ సాంగత్యంలో మా ఆకలి కూడా పోయింది. మేము నిన్ను ఆహారంగా తినాలనుకున్నాము, కాని ఇప్పుడు అలా చేయలేము. అప్పుడు ఆ బ్రాహ్మణుడు శాంతంగా ఇలా అంటాడు. హే పిశాచాలరా, నాకు మీ వల్ల భయం లేదు. ఎందుకంటే భగవాన్ ఎల్లప్పుడూ నాతో ఉన్నాడని నాకు తెలుసు. ఆయన ఇచ్చలేకుండా చెట్టు ఆకుకూడా కదలదు. నా మరణం మీ చేతిలో జరగాలని ఉంటే అది నాకు స్వీకారం. ప్రభువు నా భాగ్యంలో ఏది రాశాడు అది నాకు ఒప్పుకోదగినదే. నన్ను తినడం వల్ల మీకు తృప్తి కలిగితే అది నా అదృష్టంగా భావిస్తాను. ఈ లోకంలో ప్రతి జీవి ఇతరులకు సుఖాన్ని తృప్తిని ఇవ్వడమే మనిషి కర్తవ్యం. మీరు కూడా ఈశ్వరుడి సృష్టే కదా, మిమ్మల్ని నేను ఎలా నిందించగలను? ఆ బ్రాహ్మణుడి ఈ మాటలు వినిపిస్తా చాలు స్తబ్దుగా నిలబడి పోతాయి. హే బ్రాహ్మణ దేవత, నీ మాటలు చాలా అద్భుతంగా ఉన్నాయి. వీటిని వినగానే మా హృదయాలు తృప్తి చెందాయి. నిన్ను మేము తినము, దయచేసి నీవు ఎవరో ఈ అడవిలో ఎందుకు వచ్చావు చెప్పు అని అడుగుతాయి. బ్రాహ్మణుడు ఇలా అంటాడు. హే పిచాచల్లారా, నా పేరు దేవశర్మ. ప్రభువు భక్తి కోసం ఈ అడవిలో సరైన స్థలం కోసం వెతుకుతున్నాను. మిమ్మల్ని చూస్తే మీరు చాలా కష్టాల్లో ఉన్నట్లు కనిపిస్తోంది. మీరు ఎందుకు పిశాచాలుగా మారారు చెప్పండి. మీకు నేను ఏదైనా సహాయం చేయగలిగితే తప్పక చెప్పండి. నా శక్తి మేరకు మీకు సహాయం చేస్తాను. ఆ బ్రాహ్మణుడి మాటలు వినిపించా చాలు మరింత ఆశ్చర్యపోతాయి. హే ద్విజ శ్రేష్ఠ, నీకు మా ప్రణామాలు. మేము మా పాప కర్మల వల్లే ఈ పిశాచ జన్మ ఎత్తాము. మా పితృదేవతలను అవమానించాము, అందుకే ఈ శిక్ష వచ్చింది. ఈ పిశాచ శరీరం నుండి ఎప్పుడు విముక్తి పొందుతామో తెలియదు. మనుష్య జన్మలో పాపాలు చేశాము. పిశాచాలుగా మారిన తర్వాత కూడా అనేక నిర్దోషులను చంపి తిన్నాము. అందుకే మాకు యోని నుండి విముక్తి దొరకదని అనిపిస్తుంది. అప్పుడు బ్రాహ్మణుడు దయతో ఇలా అంటాడు. హే పిచసాల్లారా, మీ బాధను నేను అర్థం చేసుకున్నాను. మీకు విముక్తి కలిగించడానికి నేను ఏం చేయగలను చెప్పండి. నేను మధ్యదేశంలో నివసించే దేవశర్మను. అనేక తపస్సులు, వ్రతాలు, ఉపవాసాలు చేశాను. మీ విముక్తి కోసం ఏదైనా వ్రతం ఉంటే చెప్పండి, నేను తప్పక చేస్తాను. ఆ మాటలు విని పిశాచాలకు అర్థం అవుతుంది, ఈ బ్రాహ్మణుడు తమ వంశస్థుడే. అవి ఆ బ్రాహ్మణుడి దాతలు ముత్తాతలు పాపాల వల్ల పిశాచాలుగా మారిన వారు. శ్రీకృష్ణుడు గరుడుతో ఇలా అంటాడు. గరుడ, ఈ విధంగా ఆ పిశాచాలకు తెలుస్తుంది ఈ బ్రాహ్మణుడు తమ సొంత వంశుడు. అప్పుడు ఆ పిశాచాలు తమ పాప కర్మల గురించి చెప్పడం మొదలు పెడతాయి. మొదటి పిశాచి ఉచ్చి అనే పేరుతో ముందుకు వస్తుంది. దాని శరీరం మాంసం రక్తంతో నిండి ఉంది. కళ్లలో అధర్మం జ్వాలలు కనిపిస్తాయి. అది వణుకుతూ ఇలా అంటుంది, నా పేరు వచ్చే, ఎందుకంటే నేను ఎప్పుడూ ఇతరులు వదిలేసిన జూటన ఆహారాన్ని తినేవాడిని. నా పూర్వ జన్మలో నేను బృహస్పతి అనే బ్రాహ్మణుడిని. నీకు ఐదు తరాల ముందు పూర్వీకుడిని. నేను విద్వాంసుడిని, గౌరవనీయుడిని, యజ్ఞాలు అనుష్ఠానాలు చేసేవాడిని. కానీ క్రమంగా నాలో లోపం పెరిగింది. ఇతరులు వదిలేసిన ఆహారం తినడం అలవాటైంది. జూటన ఆహారలో నాకు రుచి కనిపించింది. అది అధర్మం అని తెలిసిన ఆహారాన్ని తీసుకునేవాడిని. ఒకరోజు ఒక పవిత్ర యజ్ఞం తర్వాత వదిలేసిన వచ్చి ఆహారం తిన్నాను. ఆహారలో విషం ఉండడంతో అక్కడే మరణించారు. ఇప్పుడు నేను పిశాచంగా వచ్చి ఆహారం తింటూ ఈ శాపంతో బతుకుతున్నాను. రెండో పిశాచం నగ్న అంగ అనే పేరుతో ముందుకు వస్తుంది. దాని శరీరం నగ్నంగా ఎముకలు కనిపిస్తున్నాయి. అది బ్రాహ్మణుడిని చూస్తూ ఇలా అంటుంది, నా పేరు నగ్న అంగ, ఎందుకంటే నేను ఎప్పుడు బట్టలు లేకుండా స్నానం చేసేవాడిని. నా పూర్వ జన్మలో నేను శరత్చంద్ర అనే బ్రాహ్మణుడిని. నీకు ఆరు తరాల ముందు పూర్వీకుడిని. నాకు జ్ఞానం తపశ్శక్తి ఉండేవి. కానీ నా శరీరంపై గర్వం పెరిగింది. స్నానం చేసేటప్పుడు నగ్నంగా ఉండటంలో ఆనందం పొందేవాడిని. సమాజ నియమాలను అవమానించాను. ఒకరోజు నగరంలోని చెరువులో నగ్నంగా స్నానం చేస్తుండగా జల దేవతలను శపించాడు. నీ గర్వం వల్ల పిశాచి యోని పొందుతావని. అక్కడే చెరువులు మునిగ మరణించాను. ఇప్పుడు నా శరీరం ఎప్పుడు నగ్నంగా ఉంటుంది. ఇది నా శాపం. మూడు పిశాచం శవవస్త్ర అనే పేరుతో ముందుకు వస్తుంది. దాని శరీరంపై చనిపోయిన వారి చిరిగిన బట్టలు చుట్టుకుని ఉన్నాయి. దాని స్వరంలో బాధ ఉంది. నేను శవవస్త్రను, ఎందుకంటే నేను చనిపోయిన వారి బట్టలను దొంగలించేవాడిని. నా పూర్వజన్మలో నేను అచ్యుతానంద అనే బ్రాహ్మణుడిని, నీ పూర్వీకుడిని. కానీ నాలో లోపం పెరిగింది. శ్మశాన భూమికి వెళ్లి చనిపోయిన వారి వస్త్రాలను దొంగలించి అమ్మేవాడిని. వాటిని ధరించడంలో సుఖం పొందేవాడిని. ఈ అధర్మాన్ని చూసిన దేవతలు నన్ను శపించారు. శ్మశానలో మరణిస్తావు, పిశాచంగా శవ వస్త్రాలు ధరిస్తామని. శ్మశానలో ఒక భయంకర పిశాచం నన్ను చంపింది. ఇప్పుడు శవ వస్త్రాలు ధరించడమే నా శాపం. నాల్గవ పిశాచం అశోచ అనే పేరుతో ముందుకు వస్తుంది. దాని ఉనికి చాలా మురికిగా దుర్వాసనతో ఉంది. బ్రాహ్మణుడికి ఊపిరి తీసుకోవడం కష్టం అవుతుంది. అశోచ ఇలా అంటుంది, నా పేరు అశోచ, ఎందుకంటే నేను ఎప్పుడూ అపవిత్రమైన అందరికీ వస్తువుల్లో మునిగి ఉండేవాణ్ణి. నా పూర్వ జన్మలో నేను ధర్మరాజా అనే బ్రాహ్మణుడిని, నీ పూర్వీకుడిని. నా జీవితంలో శుద్ధతకు స్థానం లేదు. బ్రాహ్మణుడిగా ఉండి కూడా అపవిత్ర జీవనం గడిపాను. తన మనసు శుద్ధిగా ఉంచుకోలేదు. మురికి బట్టలు ధరించే వాడిని, అపవిత్ర స్థలాల్లో ఉండేవాడిని, స్నానం చేయకుండా ఉండేవాడిని. ఇది అధర్మం అని తెలిసిన ధర్మ నియమాలు పాటించలేదు. ఈ పాపం వల్ల దేవతలు నన్ను శపించారు. అసదుద్దలో మునిగి పిశాచి యోనిలో తిరుగుతావని ఒక మురికి చెరువులో మునిగి మరణించాను. ఇప్పుడు ఈ పిశాచి యోనిలో అపవిత్రంతో చుట్టుముట్టి ఉన్నాను. ఐదో పిశాచం క్రవేధ అనే పేరుతో ముందుకు వస్తుంది. దాని ముఖం రక్తంతో తడిసి ఉంది. చేతులు మాంసం ముక్కలు ఉన్నాయి. అది భయంకరమైన నవ్వుతో ఇలా అంటుంది, నేను క్రరవ్యదనం, ఎందుకంటే నేను మాంసం రక్తంలోబిని. నా పూర్వ జన్మలో నేను సోమదేవ అనే బ్రాహ్మణుడిని, నీ పూర్వీకుడిని. బ్రాహ్మణుడిగా ఉండి కూడా హింసాత్మక క్రూర జీవనం గడిపాను. మాంసాహారం, హత్యలు ఆనందం పొందేవాడిని. అనేక నిర్దోష జీవుల రక్తం చిందించి వాటి మాంసం తిన్నాను. కుటుంబం, సమాజం మర్యాదలను ఉల్లంఘించాను. ఈ అధర్మం వల్ల ఒక మాంసాహార భోజనంలో ఆవు మాంసం తిన్నప్పుడు మరణించాను. దేవతలు నన్ను శపించారు, పిశాచి యోనిలో రక్త మాంస లోబిగా ఉంటావని. ఇప్పుడు నేను క్రవ్యదగా ఉన్నాను. అలా ఆ పిశాచాలు ఇలా ఉంటాయి. హే వచ్చా, మేము ఎప్పుడు మురికి గంజి బట్టలు ధరించే వాళ్లం. అలాంటి బట్టలతోనే ఆహారం తినడం, పూజలు చేయడం వంటివి చేసేవాళ్లం. ఎప్పుడు వచ్చి ఆహారమే తినేవాళ్లం. అందుకే మాకు ఈ దుర్గతి పట్టింది. మేము నగ్నంగా స్నానం చేసేవాళ్లం. అందుకే మా పితృదేవతలు మాపై కోపగించారు. పితృదేవతలకు ఆహారం అర్పించలేదు. అందుకే మరణం తర్వాత త్రేతయోని ఎత్తాము. అప్పుడు ఆ పిశాచాలు ఇలా ఉంటాయి. హే వచ్చా, నీవు మా వంశస్థుడివి. మమ్మల్ని ఈశ్వరుడు నీ దగ్గరకు పంపాడు. ఇది ఆయన కృపే. ఇప్పుడు మాకు నమ్మకం కలిగింది, నీవు మమ్మల్ని విముక్తి చేస్తావని. హే వత్స, ఇప్పుడు వెళ్ళి మా విముక్తి కోసం ఉపాయం చేయి. తమ పూర్వీకుల ఈ దుస్థితిని చూసి ఆ బ్రాహ్మణుడు బాధపడతాడు. ప్రతి మనిషి తన పితృదేవతలను విముక్తి చేయడం కర్తవ్యం అని ఆలోచిస్తాడు. అతను అపిచాచాలకి మాట ఇస్తాడు. హే పితామహులారా, మీ విముక్తి కోసం నేను తప్పక ఉపాయం చేస్తాను. అప్పుడు ఆ బ్రాహ్మణుడు ముని అగస్త్యుడి దగ్గరకు వెళ్తాడు. పితృదేవతల విముక్తి కోసం ఏం చేయాలో అడుగుతాడు. ముని అగస్త్యుడు అతనికి తర్పణం, స్వార్థం, పిండి దానం, దాన ధర్మాలు గురించి వివరిస్తాడు. ఆ బ్రాహ్మణుడు ఒక పవిత్ర నది తీరానికి వెళ్లి ముని చెప్పిన ప్రకారం అన్ని కార్యాలు చేస్తాడు. మొదటి నది జలంతో తర్పణం చేస్తాడు. తర్వాత నది తీరంలో కూర్చుని పిండి దానం చేస్తాడు. తనకు సాధ్యమైనంత వరకు దానధర్మాలు చేస్తాడు. ఈ విధంగా ఆ బ్రాహ్మణుని తరపున దానధర్మాల వల్ల ఆ పిశాచాలు విముక్తి పొంది స్వర్గానికి వెళతాయి. అప్పుడు శ్రీకృష్ణుడు గరుడతో ఇలా అంటాడు. గరుడ, అందుకే మనిషి ఎప్పుడూ ఉచ్చి వస్త్రాలు ధరించకూడదు, అంటే మురికి గంజి బట్టలు వేసుకోకూడదు, ఉచ్చి ఆహారం తినకూడదు. ఇతరులు వదిలేసిన నేలపై పడిన పితృదేవతలకు అర్పించని ఆహారం ఉచిష్టం అవుతుంది. హే గరుడ, ఇప్పుడు మరణించిన వ్యక్తి యొక్క ఏ వస్తువులను జీవించిన వారు ఉపయోగించకూడదు చెప్తాను, శ్రద్ధగా విను. మనిషి ఈ లోకంలో జన్మించి భౌతిక సుఖాల మోహంలో పడతాడు. మరణం తర్వాత కూడా ఆ వస్తువులపై మోహన్ని వదలడు. కృష్ణుడు ఇలా కొనసాగిస్తాడు. ఒక మనిషి సంసారిక వస్తువుల మోహాన్ని వదలకపోతే వివిధ యోనిలో జన్మించి ఈ భూమిపై తిరుగుతాడు. కొన్నిసార్లు ఈ మోహం అంతగా ఉంటుంది, మరణం తర్వాత కూడా ఈ భూమిపై ప్రేతయోనిలో తిరుగుతాడు. అకాల మరణం సంభవిస్తే కూడా ప్రేతయోనిలోకి వెళతాడు. అలాంటి ప్రయత్నం తన కుటుంబ సభ్యులను బాధపెడుతుంది. కొన్నిసార్లు మనిషి చనిపోయిన వారి వస్తువులను జ్ఞాపకంగా తన దగ్గర ఉంచుకుంటాడు లేదా వాటిని ఉపయోగిస్తాడు. కానీ కొన్ని వస్తువులను ఎప్పటికీ తాకకూడదు, ఎందుకంటే ఆ వస్తువులతో చనిపోయిన వ్యక్తి శక్తి జోడించబడి ఉంటుంది. ఆ వస్తువులపై చనిపోయిన వ్యక్తికి మోహం ఎక్కువగా ఉంటుంది. మరణం తర్వాత కూడా ఆ వస్తువులతో అతను అనుబంధం పెట్టుకుంటాడు. ఎవరైనా ఆ వస్తువులను ఉపయోగిస్తే అనేక సమస్యలు ఎదుర్కొంటాడు. ఆ చనిపోయిన ఆత్మ అతని బాధపడుతుంది. అందుకే చనిపోయిన వ్యక్తి వస్తువులను ఎవరు ఉపయోగించకూడదు. ఆ వస్తువులను ఇంట్లో జాగ్రత్తగా ఉంచవచ్చు లేదా నదిలో ప్రవహింప చేయవచ్చు, కానీ వాటిని ఉపయోగించడం మాత్రం చేయకూడదు. ఆ చనిపోయిన ఆత్మ శాంతి కోసం అతని ప్రియమైన వస్తువులను దానం చేస్తే చాలా శుభకరం. మొదటి వస్తువు చనిపోయిన వ్యక్తి బట్టలు. ఆ బట్టలను ఎప్పటికీ ధరించకూడదు. వాటిని వేసుకుంటే చనిపోయిన వ్యక్తి ఆత్మ ఆ బట్టలను ధరించిన వ్యక్తితో జోడించబడుతుంది. ఆ వ్యక్తికి చనిపోయిన వారి జాపకాలు బాధిస్తాయి. దీనివల్ల ఆ వ్యక్తి మానసికంగా శారీరకంగా బలహీనపడతాడు. చనిపోయిన వారి శక్తి అతనికి అనుభవం అవుతుంది. అందుకే ఆ బట్టలను ఎప్పుడూ ధరించకూడదు. వాటిని దానం చేయడం ఉత్తమం. దీనివల్ల ఆత్మకు శాంతి లభిస్తుంది. రెండో వస్తువు చనిపోయిన వ్యక్తి ఆభరణాలు. ఆభరణాలు కూడా బట్టలాగే ఆత్మశక్తి స్రోతస్తులు. చనిపోయిన వ్యక్తికి ఆభరణాలపై బట్టల కంటే ఎక్కువ మోహము ఉంటుంది. ఎందుకంటే ఆభరణాలు అందంగా కనిపించడానికి ధరిస్తారు. కానీ ఒక వ్యక్తి మరణిస్తే ఆభరణాలను మరొకరు ధరిస్తే ఆత్మ అసౌకర్యంగా ఫీల్ అవుతుంది. ఆత్మ ఆ వ్యక్తిని బాధపెడుతుంది. మోక్షమార్గంలో వెళ్లకుండా మరణలోకంలోనే తన కుటుంబాన్ని ఇబ్బంది పెడుతుంది. అందుకే ఆభరణాలను ఎప్పటికీ ధరించకూడదు. వాటిని కరిగించే దానం చేయడం మంచిది. మూడో వస్తువు చనిపోయిన వ్యక్తి జపమాల. జపమాల ఆ వ్యక్తి జీవితంలో పుణ్యం యొక్క తాళం చెవి. మరణం తర్వాత ఆ జపమాలను జీవించిన వ్యక్తి ధరించకూడదు. ఆ జపమాలను పవిత్ర నదిలో ప్రవహింపచేయాలి. పవిత్ర నది ఆ వ్యక్తి పుణ్యాన్ని స్వర్గానికి తీసుకెళ్తుంది. శ్రీకృష్ణుడు ఇలా అంటాడు, గరుడ మరణం తర్వాత మనిషి తన పాపాలు పుణ్యాలను మాత్రమే తీసుకెళ్తాడు. భౌతిక వస్తువులను ఇక్కడే మిగిలిపోతాయి. అందుకే వాటిపై అతిగా మోహం పెట్టుకోకూడదు. కృష్ణుడు ఇలా కొనసాగిస్తాడు, మరణం తర్వాత ఆత్మతో కొన్ని విషయాలు వెళతాయి. అవి తదుపరి జన్మలో కూడా ఉంటాయి. ఆ విషయాలు ఆత్మ కర్మలు ఇచ్చలతో ముడిపడి ఉంటాయి. ఇప్పుడు ఈ ఐదు విషయాల గురించి వివరంగా చెప్తాను. భగవాన్ శ్రీకృష్ణుడు ఇలా అంటాడు, మొదటిది కామన. ఆత్మతో మరణం తర్వాత కూడా కామన ఉంటుంది. మనిషి కోరికలు అతన్ని కొత్త శరీరం ధారణకు ప్రేరేపిస్తాయి. కామన ఒక చంచల శక్తి ఆత్మను కొత్త శరీరం కోసం వెతికేలా చేస్తుంది. ఒక వ్యక్తి మరణిస్తే అతని ఇచ్చలు అతనితో వెళతాయి. ఆ ఇచ్చలు తదుపరి జన్మలో పని చేస్తాయి. కామను ఆత్మను సాంసారీగా చక్రంలో బంధించే శక్తిగా చెప్పవచ్చు. ఒక వ్యక్తి తన ఇచ్చలను తెరిస్తే అతనికి మోక్షం లభిస్తుంది. అందుకే మరణ సమయంలో ఇచ్చలను వదలడం చాలా ముఖ్యం. ఇచ్చలను తీసుకెళ్లే వారు మళ్లీ జన్మిస్తారు, ఎందుకంటే ఆ కామనలు వారిని ప్రేరేపిస్తాయి. రెండోది వాసన. వాసన కామన యొక్క ఉన్నత రూపం. ఇది మనిషిని ఇంద్రియ సుఖాలు భోగాల వైపు ఆకర్షిస్తుంది. ఈ లాలసకు అంతం లేదు. మరణ సమయంలో కూడా చాలామంది వాసన నుండి విముక్తి పొందలేరు. ఈ వాసన సాంసారిక వస్తువులు, ధనం, కుటుంబం, భోగాలపై ఆకర్షణను పెంచుతుంది. వాసన చాలా శక్తివంతమైనది. మరణం తర్వాత కూడా ఆత్మతో ఉంటుంది. విష్ణు పురాణంలో రాజా భరత కథ ఉదాహరణ. రాజాభరత ఒక జింక పిల్లపై అతిగా ప్రేమ పెంచుకున్నాడు.
మరణ సమయంలో కూడా ఆ జింక గురించే ఆలోచిస్తూ ఉన్నాడు. దీనివల్ల తదుపరి జన్మలో అతను జింకగా జన్మించాడు. ఇది వాసన ఆత్మను బంధనాలు ఉంచుతుందని చూపిస్తుంది. మనసు శాంతి జ్ఞానంతోనే వాసన నుండి విముక్తి లభిస్తుంది. మూడోది కర్మ. కర్మ మనిషి యొక్క అతి ముఖ్యమైన సంపద. మరణం తర్వాత కూడా వెళ్తుంది. జీవితంలో చేసిన మంచి చెడు కర్మలు తదుపరి జన్మలో ఫలితాలను ఇస్తాయి. మరణ సమయంలో ఆత్మ చేసిన కర్మల లెక్క తీసుకోబడుతుంది. మంచి కర్మలు చేస్తే పరలోకలు సుఖం శాంతి లభిస్తాయి. తదుపరి జన్మలో సంపద లభిస్తుంది. చెడు కర్మలు చేస్తే నరకం లేదా దుఃఖమే జీవితం వస్తుంది. అందుకే ధర్మశాస్త్రాలు కర్మకు ఎంతో ప్రాముఖ్యత ఇవ్వబడింది. కర్మగతి అద్భుతమైనది. ఏడు జన్మల వరకు ఆత్మను వెంటాడుతుంది. అందుకే ఎల్లప్పుడూ పుణ్యకర్మలు చేయాలి. నాల్గవది రుణం. రుణం కూడా మరణం తర్వాత ఆత్మను వెంటాడుతుంది. జీవితంలో ఎవరి నుండి నా రుణం తీసుకుని చెల్లించకుండా మరణిస్తే ఆ రుణం తదుపరి జన్మలో కూడా ఉంటుంది. రుణం ఆత్మపై ఒక బంధనంలా పనిచేస్తుంది. అది చెల్లించే వరకు ఆత్మ విముక్తి పొందదు. మరణం తర్వాత పరలోకంలో కూడా రుణం చెల్లించడానికి శిక్ష పడవచ్చు. పునర్జన్మలో రుణం వల్ల శారీరక మానసిక కష్టాలు ఎదుర్కోవచ్చు. అందుకే జీవితంలో తీసుకున్న రుణాలను చెల్లించి ఆ తర్వాతే మరణం వైపు వెళ్ళాలి. అప్పుడు ఆత్మ ఈ బూజు నుండి విముక్తి పొందుతుంది. ఐదోది భక్తి. భక్తి ఆత్మను ఈశ్వరుడుతో కలిపే పవిత్ర మార్గం. సచ్చిదానందంతో భగవంతుడిని ఆరాధించే వ్యక్తి ఆత్మ మరణం తర్వాత కూడా ఆ భక్తి ఫలాన్ని పొందుతుంది. భక్తి ఆత్మను జన్మ మరణ చక్రం నుండి విముక్తి చేసి మోక్షానికి తీసుకెళ్తుంది. భక్తితో నిండిన హృదయం మరణం తర్వాత కూడా ఈశ్వరుని సమీపంలో ఉంటుంది. అందుకే భక్తిని జీవితంలో అతి పవిత్ర సాధనంగా చెప్పారు. ఈ విధంగా శ్రీకృష్ణుడు గర్విడికి చెప్పాడు, ఆత్మతో మరణం తర్వాత కామన వాసన కర్మ రుణం భక్తి వెళతాయి. ఈ విషయాలు ఆత్మను జీవనచక్రలో బంధిస్తాయి లేదా మోక్షం వైపు నడిపిస్తాయి. స్నేహితులారా, ఈ విధంగా శ్రీకృష్ణుడు గరుడికి అమూల్యమైన ధ్యానాన్ని ఇచ్చాడు. ఈ సమాచారం మీకు నచ్చిందని ఆశిస్తున్నాను. నీకు నచ్చితే వీడియో లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మీకున్న ధర్మ సందేహాల గురించి ఓం నమశ్శివాయని కామెంట్ చేయండి.